హలో అండి, welcome to mama's kitchen. ఈరోజు మామాస్ కిచెన్లో వచ్చేసి ఈ kandanakaya fry చేస్తున్నాను. డీప్ ఫ్రై మంచి టేస్ట్గా చేసి చూపిస్తున్నాను. ఈ అంచు పెట్టుకొని తినడానికి బాగుంటుంది. అండ్ స్నాక్ ఐటమ్ కూడా ఈవినింగ్ టైమ్స్లో చాలా సింపుల్ అని చేసుకోవడము. మా ఏరియాలో మాత్రం వీటిని kandanakaya are ఉలవకాయ అని కూడా అంటారు. మీ ఏరియాలో ఏమంటారో కమెంట్ చేయండి. ఎలా చేస్తామనేది వీడియో చూసేయండి. నెక్స్ట్ ఒక బౌల్లో కొన్ని నీళ్ళు యాడ్ చేసి మసులుతున్నప్పుడు వీటిని యాడ్ చేద్దాం నీళ్ళలో. అలాగే కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నా కొంచెం, అలాగే కొద్దిగా ఉప్పు యాడ్ చేస్తున్నా. ఒకసారి ఇలా కలిపేసుకుని మూత పెట్టేసి పెద్ద మంట పెట్టి ఒక్క పది నిమిషాలు ఉడికిద్దాము. ఒక పది నిమిషాలు పెద్ద మంట పెట్టే ఉడికించాను, చాలు, ఇంకా సరిపోతుంది. తీసేసుకుందాం ఇందులో నుంచి బయటికి. ముందు ఇలా ఉడికిస్తేనే ఫ్రైకి బాగుంటుంది, తొందర కుక్ అవుతుంది. ఉప్పు పసుపు వేసి ఇలా ఉడికించడం వల్ల కూడా నీచు వాసన పోతుంది. నెక్స్ట్ మళ్ళీ స్టవ్ అంటించేసుకుందాం. ఫ్రై కోసం కడాయి ఒకటి పెట్టుకుందాం. కడాయి కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో ఆయిల్ యాడ్ చేస్తున్నా. కోకోనట్ ఆయిల్ ఇది అదిరిపోతుంది ఫ్రై కోసం. జస్ట్ ఒక రెండు స్పూన్లు అంత యాడ్ చేశాను. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో కొంచెం జీలకర్ర, అలాగే కొన్ని ఆవాలు. ఆవాలు జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో కొన్ని జీడిపప్పు పలుకులు, ఇది ఆప్షన్ ఉంటే యాడ్ చేసుకోండి, బాగుంటుంది. జీడిపప్పు కొద్దిగా రంగు మారిన తర్వాత దీంట్లో సన్నగా తరిగిన ఒక ఆనియన్ ముక్కలు యాడ్ చేసుకుందాం. ఒక్క రెండు నిమిషాల పాటు వేయించుదాం ఆనియన్ కొద్దిగా రంగు మారేంత వరకు అంతే. ఆనియన్ కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో పొడుగ్గా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, రెండు పచ్చిమిర్చి పొడుగ్గా తరిగాను, యాడ్ చేసా. అలాగే రెండు కరివేపాకు రెబ్బలు, కరివేపాకు మాత్రం కంపల్సరీ. అలాగే సన్నగా తరిగిన వన్ ఇంచ్ సైజ్ అల్లం ముక్క, ఇది సన్నగా తరిగాను, ఇది యాడ్ చేస్తున్నా. అల్లం వెల్లుల్లి కూడా ఫ్రెష్ ఉంటేనే బాగుంటుంది టేస్ట్. ఒక ఐదు వెల్లుల్లి సన్నగా తురిమాను దీన్ని అయితే, ఇది కూడా యాడ్ చేస్తున్నా. అలాగే కొద్దిగా కొత్తిమీర. ముందుగా మనం పసుపు వేసే ఉడికించాం కాబట్టి పసుపు వేయాల్సిన పని లేదు. దీన్నంతా కూడా ఒక రెండు మూడు నిమిషాలు వేయించుదాము, కొద్దిగా పచ్చి వాసన పోయేంత వరకు. అల్లం వెల్లుల్లి ఒక మూడు నిమిషాల వరకు వేయించాను లో ఫ్లేమ్లో మంట పెట్టి. అల్లం వెల్లుల్లి వేసిన తర్వాత నెక్స్ట్ దీంట్లో ఒక స్పూన్ కారం పొడి యాడ్ చేస్తున్నా. అలాగే హాఫ్ స్పూన్ ఉప్పు యాడ్ చేస్తున్నా. ఉప్పు మనం ముందు కూడా ఒక హాఫ్ స్పూన్ వేసాం కాబట్టి కొంచెం చూసి వేసుకోండి అంతే. ఇంకా అలాగే ఫ్రెష్గా తురిమిన కొబ్బరి కొబ్బరి పొడి కొంచెం, ఒక చిన్న నిమ్మకాయ ముక్క ఇది పిండుతున్నా. నెక్స్ట్ ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా, ముక్కలు యాడ్ చేస్తున్నా, కలిపేసుకుందాం.
అలాగే కొద్దిగా ధనియాల పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా, అలాగే కొన్ని వాటర్ ఒక హాఫ్ కప్పు యాడ్ చేస్తున్నా. ఈ వాటర్ యాడ్ చేయడం కూడా ఉప్పు కారం యాడ్ చేసాం కదా, ఇవి ఉడకడం కోసం మాత్రమే. ఇవి కూడా మొత్తం ఎగ్గిపోయేంత వరకు ఫ్రై చేయాలి, అడగంటకుండా కలుపుతూ. ఒక ఐదారు నిమిషాలు టైం పడుతుంది. మనము వేసిన వాటర్ అన్ని ఎగ్గిపోయేంత వరకు ఫ్రై చేయాలి. అయిపోయింది. ఇంకా లాస్ట్లో ఇంకొక రెండు కరివేపాకు రెబ్బలు, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. ఒకసారి కలిపేసుకొని దింపేసుకొని టేస్ట్ చేద్దాము. చూస్తుంటే టెంప్టింగ్ ఉంది కదా, టేస్ట్ చేద్దాం లేట్ చేయకుండా. లెమన్ కంపల్సరీ, లెమన్ ఉంటే ఇంకా టేస్ట్ యాడ్ అవుతుంది. Onion lemon compulsory. చాలా బాగుంది, మంచి స్పైసీగా అదిరిపోయింది టేస్ట్. ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో రెసిపీని షేర్ చేసుకోండి.